ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఈ విగ్రహం వచ్చేసి మనకు అవైలబుల్గా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి రంగోలీ ఆడుతున్నట్టు కృష్ణుడు, రాధ, అలాగే right side and left side వచ్చేసి సిద్ధి బుద్ధి, అలాగే ఇంకా కింద వచ్చేసి హంస అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి ముంబై మోడల్స్ కూడా మన జమ్మలమడుగు షెడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకు దండ బొమ్మ కూడా అవైలబుల్గా ఉంది. మన ప్రొద్దుటూరులో ఆల్రెడీ నేను చూపించాను. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలిసి ఉంటుంది. ఆల్రెడీ ఎప్పుడు అయితే మనం పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ షెడ్లో చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నది ఈ విగ్రహం ఒకటే అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్ థీమ్ వచ్చేసి మనకు చెట్టు, అలాగే రైట్ సైడ్ కింద చూసుకుంటే జింక, అలాగే మళ్ళీ లెఫ్ట్ సైడ్ వచ్చేసి చిన్న దూడపిల్ల అయితే ఉంది. ఇంకా అలాగే కొంచెం కిందికి వస్తే మనకు ఏదో పక్షి అయితే అన్నట్లు కనిపిస్తుంది చూడండి. మనకు పక్కన బొమ్మలో బాగా కనిపిస్తుంది చూడండి, జూమ్ చేశాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, పైన పాము అయితే ఉంది చూడండి చెట్టు మధ్యలో. ఇంకా ఎప్పుడెప్పుడు అని మీరు వెయిట్ చేస్తున్న ముంబై మోడల్స్ విగ్రహాలు మన జమ్మలమడుగులో కూడా తయారవుతున్నాయి. ప్రజెంట్ రెండు విగ్రహాలు అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి ఫస్ట్ విగ్రహం, ఇంకొకటి చివర్లో అయితే ఉంది. ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఆల్రెడీ దండబొమ్మ మనం బయట అయితే చూపించాము. ఇక్కడ ఇంకా క్లియర్ గా అయితే ఉంది. మనకు గజమాల అయితే వేసుకొని ఇక్కడ అయితే షెడ్లో అయితే అవైలబుల్ గా ఉంది. ఇంకా గణపతి. ఇంకొక మోడల్ వచ్చేసి మనకు ఈ విగ్రహం బ్యాక్గ్రౌండ్ లో చూసుకుంటే మనకు శివుడు వచ్చేసి డమరుకం మీద నిలబడుకున్నట్లు రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పార్వతీదేవి శివలింగం అయితే కనిపిస్తుంది. ఇంకా కిందికి వచ్చి చూసుకున్నట్లయితే నంది మీద అయితే మనకు గణపతి అయితే ఆసీనులైనట్లు కనిపిస్తుంది చూడండి. ఇంకా మన జమ్మలమడుగులో ముంబై స్టైల్ మోడల్ ఇది విగ్రహం నెంబర్ టూ చూడండి. జస్ట్ శాంపిల్ మటుకి అన్న వాళ్ళు అయితే ఈ వీడియోని పెట్టద్దన్నారు, నేను పెడుతున్నాను. అడ్రస్ చెప్పే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ప్రొద్దుటూరు నుంచి జమ్మలమడుగు లోపలికి వెళ్ళక ముందే మనకు ఊరి బయట సంత అయితే జరుగుతుంది. ఆ సంతకు ఆపోజిట్లోనే మనకు ఈ షెడ్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. బయట అన్ని విగ్రహాలు పెట్టి మీకు కనిపిస్తుంది. ఇక్కడ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి, నాలుగు నుంచి ఐదు అడుగులు టీవీ. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. Bye friends.